హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Saisravs homefood. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ మనందరి ఫేవరెట్ చికెన్ రెసిపీ అండి. మనందరికీ చికెన్ క్రేవింగ్స్ ఫుల్గా ఉంటాయి కదా, అలా అని చికెన్ని డైలీ వండుకోలేం కదండి. అలాంటప్పుడు మనం ఇలా చికెన్తో పచ్చడి చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చికెన్ క్రేవింగ్స్ని ఫుల్ఫిల్ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే మన చికెన్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ ప్రాసెస్లో మీరు చికెన్ పచ్చడి ట్రై చేశారంటే టేస్ట్ అదిరిపోతుంది. ఈ పచ్చడిని నేను ఒక కేజీ చికెన్తో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇదే ప్రాసెస్లో మీరు ఎన్ని కేజీలు కావాలన్నా చేసేసుకోవచ్చు. నేనైతే బోన్స్ ఉన్న చికెన్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బోన్లెస్ చికెన్తో ట్రై చేయొచ్చు. ఈ పచ్చడి కోసం మనం తీసుకునే చికెన్ ముక్కలు అనేవి మీడియం సైజులో ఉండాలండి. మరీ పెద్దగా ఉంటే మనకి ప్రాపర్గా ఫ్రై అవ్వవు. ఈ చికెన్ని మనం త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని లాస్ట్లో సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం చికెన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, అందులోనే ఒక పాతిక గ్రాముల నూనె వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మనం ముక్కలన్నిటికీ బాగా ఉప్పు నూనె పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న మిశ్రమాన్ని మనం ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల చికెన్ మనకి ఫ్రై అయినా కానీ సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని ఒక మందపాటి కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎటువంటి నీరు అనేది పోయకుండా మూత పెట్టుకొని ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. అందులో నుంచే వాటర్ రిలీజ్ అవుతుంది. అందులో నుంచి రిలీజ్ అయిన వాటర్ తోటే మనకి చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోతుంది. ఇలా మనకి చికెన్ కుక్ అవటానికి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. ఈలోపు మనం చికెన్ పచ్చడికి కావాల్సిన చికెన్ మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో మూడు ఇంచుల దాల్చిన చెక్క చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అందులోనే ఎనిమిది లవంగ మొగ్గలు, రెండు అనాస పువ్వులు, అందులోనే ఒక నాలుగు యాలుకలు, నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకొని ఈ మిశ్రమాన్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ వేగనవసరం లేదు. ఇవి మనం రోస్ట్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మనకి కలర్ ఏం చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఆవాలు చిటపటమంటాయి కదా, అలా అంటే సరిపోతుంది. ఇలా మనం రోస్ట్ చేసుకున్నాక ఆ మిశ్రమం చల్లారాక మనం జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లోనే నేను పచ్చడికి కావాల్సిన సాల్ట్ని మిక్సీ వేసుకుంటున్నానండి. కల్లుప్పు ఉంటుంది కదా, అది పావు కప్పు తీసుకొని ఎండలో ఎండబెట్టుకొని ఎటువంటి తడి లేకుండా ఉన్న ఉప్పుని మిక్సీ వేసుకోవాలి. ఈ చికెన్ మసాలా ప్రిపేర్ చేసుకునేసరికి మనకి చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని ఫ్రై చేసుకోవడం కోసం వేరే కడాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో నేను శనగ నూనె మూడు వందల గ్రాములు వేసుకుంటున్నానండి. ఈ పచ్చడి కోసం మనకి శనగ నూనె మాత్రమే బాగుంటుందండి. మనం సన్ఫ్లవర్ ఆయిల్ వాడామంటే పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉండదు.
ఇలా మనం ఆయిల్ హీట్ చేసుకున్నాక మనం కంప్లీట్గా కుక్ చేసుకున్నాం కదండి చికెన్, ఆ చికెన్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒకవేళ మనం హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే పైన క్రిస్పీ లేయర్ ఫామ్ అయినా లోపల అనేది మనకి ప్రాపర్గా కుక్ అవ్వదు. ఇలా మనం చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చిందంటే మనకి చికెన్ అనేది కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇలా ఉన్నప్పుడు మనం అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా ఫ్రెష్గా ఉండాలి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అండ్ అరోమా అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ లాంగ్ టర్మ్లో మనకి స్టోరేజ్ ఉన్నా కానీ టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. ఇలా పచ్చివాసన పోయేలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం చికెన్తో వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల ఆ అరోమా అనేది చికెన్కి బాగా పడుతుందండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా పొడిని వేసుకోవాలి. అందులోనే ఆల్రెడీ మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా కల్లుప్పు, ఒక పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. కారం ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. ఈ ముప్పావు కప్పు కారం అనేది మనకి ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా కరెక్ట్గా స్పైసీనెస్ అనేది సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్నాక చికెన్ మిశ్రమాన్ని బాగా కలుపుకొని వేడంతా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఒక గంట సేపు అలా పక్కన ఉంచాలి. ఈలోపు మనం చికెన్ పచ్చడికి కావాల్సిన పులుపు కోసం నాలుగు మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకొని వాటిని రసం తీసుకోవాలి. రసం అనేది మనకి పావు కప్పు వరకు వస్తుందండి. ఆ నిమ్మరసం మనం ఈ చికెన్ పచ్చడి వేడి మొత్తం చల్లారాక మాత్రమే వేసుకోవాలి. ముందుగా వేసుకున్నామంటే మనకి చేదుగా ఉంటుంది. చికెన్ అనేది కంప్లీట్గా చల్లారిపోయాక మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, ఇంతే సింపుల్ ప్రాసెస్లో మనం చికెన్ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ పచ్చడిని మనం గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకరోజు అలా పక్కన ఉంచుకోవాలి. అప్పుడే మన చికెన్ పచ్చడికి ఉప్పు, కారం, పులుపు అనేవి కరెక్ట్గా పడతాయండి. మన పచ్చడి అనేది బాగుంటుంది. ఇలా ఈ ప్రాసెస్లో కనుక మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి రెండు మూడు నెలల వరకు ఎటువంటి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నాలుగైదు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అయినా అన్ని రోజులు ఎలా ఉంటుందిలేండి, ఒక్క రోజుకే అయిపోతుంది కదా. ఈ పచ్చడి మనకి రైస్లోకే కాదండి, టిఫిన్స్లోకైనా బాగుంటుంది, దోశలోకైనా చపాతీలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పిన ఇదే ప్రాసెస్లో మీరు చికెన్ పచ్చడిని ట్రై చేసి చూడండి అండి. ముక్క అనేది బాగా గట్టిగా లేకుండా అలా అని మెత్తగా లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెసిపీని మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Video మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.